గొప్ప చదువులు చదివి పెద్ద సంస్థల్లో ఆటోమొబైల్ ఇంజనీర్లుగా ఎదుగుతారనుకుంటే వాళ్లేమో పార్కింగ్ చేసిన బైక్ల తాళాలు తీయటంలో తమ ఇంజనీరింగ్ పనితనం చూపారు. ఎలక్ట్రికల్ ఇంజనీర్లుగా ఉన్నత ఉద్యోగాలు సంపాదించిన వాళ్ళు ఆపి ఉంచిన ద్విచక్ర వాహనాల వైర్లు కత్తిరించి పట్టుకెళ్లిపోయారు. బిజినెస్ స్కూల్లో చేరి వ్యాపారవేత్తలుగా ఎదగాల్సిన యువకులు బైక్లు దొంగతనం చేసి అమ్ముకుంటూ చిల్లర ఏరుకుంటున్నారు. జల్సాలకు అలవాటు పడిన ఏడుగురు ఇంజనీరింగ్ విద్యార్థులు బైక్లు దొంగతనాలు చేస్తూ పోలీసులకు పట్టుబడ్డారు.
అత్యంత ఖరీదైన బైకులు ఇంటి ముందు పార్కింగ్ చేసి పడుకున్నారా? ఇక మీ బండిపై ఆశలు వదులుకోవాల్సిందే. తళతళలాడే బైక్ ముచ్చటపడి కొనుక్కున్నారా? కాస్త జాగ్రత్తగా ఇంటి లోపల పెట్టుకోండి. ఆదమరచి ఇంటి ముందు పెట్టి వదిలేశారా? ఇక అంతే సంగతులు. బాపట్ల జిల్లా అద్దంకి పరిసర ప్రాంతాల్లో ఇటీవల కాలంలో ద్విచక్ర వాహనాలు వరుసగా చోరీకి గురవుతున్నాయి. వీటిల్లో ఎక్కువగా రాయల్ ఎన్ఫీల్డ్, బుల్లెట్ బైక్లే ఉన్నాయి. కేవలం ఖరీదైన పెద్ద బండ్లు మాత్రమే మాయమవడంపై నిఘా పెట్టిన పోలీసులు ఎట్టకేలకు దొంగలను పట్టుకున్నారు. అయితే వారు చెప్పిన విషయాలు విని పోలీసులే అవాక్కయ్యారు. వాళ్లంతా ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్ చదువుతున్న విద్యార్థులని తెలిసి ఆశ్చర్యపోయారు. ఒంగోలులో ఓ ఇంజనీరింగ్ కళాశాలలో చదువుతున్న ఆరుగురు విద్యార్థులతో పాటు కందుకూరులోని మరో ఇంజనీరింగ్ కాలేజీలో చదివే విద్యార్థి కలిసి ఓ జట్టుగా ఏర్పడ్డారు. వీరంతా కలిసి ఒంగోలులో ఓ గదిని అద్దెకు తీసుకుని ఉంటున్నారు. విలాసాలకు జల్సాలకు అలవాటు పడిన వీరంతా సులువుగా డబ్బులు సంపాదించడం ఎలా అని ఆలోచించారు. వీరిలో ఒకరు బైక్ దొంగతనం చేసి విక్రయిస్తే పెద్ద ఎత్తున డబ్బులొస్తాయని సలహా ఇచ్చాడు. అంతే, అందరూ కలిసి బైక్ దొంగతనం ఎలా చేయాలన్నది ఆన్లైన్లో వెతికి నేర్చుకున్నారు. అప్పట్నుంచి అర్ధరాత్రులు వీధుల వెంట తిరుగుతూ ఇంటి ముందు నిలిపి ఉంచిన బుల్లెట్ బైకులనే లక్ష్యంగా చేసుకున్నారు. తాము దొంగతనం చేయాలనుకున్న ప్రాంతంలో ఈ ముఠా సభ్యులు ముందు రెక్కి నిర్వహిస్తారు. మనుషుల అలికిడి లేదని నిర్ధారించుకున్న తర్వాత అక్కడికి బైక్పై చేరుకుంటారు. ఆ తర్వాత ఆ వీధికి అటు ఒకరు ఇటు ఒకరు కాపలాగా ఉండగా మరో ఇద్దరు తాళం విరగ్గొట్టి వైర్లు కలిపి ఎంచక్కా బండి వేసుకుని వెళ్లిపోతారు.
ఈ ఏడాది మార్చి నుంచి ఇప్పటి వరకు 16 బుల్లెట్ బైక్లు, ఒక స్కూటీని అపహరించారు. సుమారు 2 లక్షల విలువ చేసే రాయల్ ఎన్ఫీల్డ్ బైక్లను కేవలం 40,000 నుంచి 50,000కే విక్రయించి సొమ్ము చేసుకుంటున్నారు. అలా వచ్చిన సొమ్ముతో జల్సాలు చేస్తున్నారు. ఇప్పటి వరకు 25 లక్షల విలువైన వాహనాలను చోరీ చేశారు.
తల్లిదండ్రులు గమనించండి, మీ పిల్లల మూవ్మెంట్ ఏంటి, వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంది, వాళ్ళు చేసే పనులు ఏంటి, బయట ఎలా సరదాగా ఎలా తిరుగుతున్నారు, వాళ్ళ బైక్ మీద ఎలా తిరుగుతున్నారు, బైక్ ఎక్కడి నుంచి వచ్చినాయి నేను గమనించినట్లయితే మీరు మొదటి రోజు అడిగి బైక్ ఎక్కడ అడిగి ఖండించినట్లయితే వాళ్ళు రెండో నేరం పాల్పడి ఉండేవారు కాదని మా భావన. దయచేసి అందరూ కూడా గమనించండి. లేకపోతే ఒకసారి కేసులు కానీ ఇట్లయితే క్రిమినల్ కేసుల్లో ఏ వ్యక్తి అయినా సరే వారి మీద నిఘా ఉంటుంది. వారి జీవితం స్టూడెంట్స్ అయితే భవిష్యత్తు వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి.
దొంగిలించిన బైకుల్లో కొన్నింటిని వారు తాము తిరగడం కోసం వాడుకుంటూ ఉండగా, మరికొన్నింటిని బ్రహ్మానంద కాలనీలో ఓ పాడుబడిన ఇంట్లో దాచి ఉంచారు. ఇదే క్రమంలో చోరీ చేసిన వాహనాన్ని విక్రయిస్తూ ఉండగా అద్దంకి పోలీసులకు పట్టుబడ్డారు. అద్దంకి, చిలకలూరిపేట, జే పంగులూరు, మద్దిపాటు, నరసరావుపేటల్లో వాహనాలు చోరీ చేసినట్లు పోలీసులు వెల్లడించారు.
కాలేజెస్ అలాంటి ఏరియాలో చేస్తున్నారు, ఆ బళ్ళు వేసుకుని కాలేజీలు వాటికి వీటికి తిరుగుతున్నారు అనే విషయంతో కాన్సన్ట్రేట్ చేసిన తర్వాత ఒంగోలు ఇంజనీరింగ్ కాలేజీలో చదివే స్టూడెంట్స్ ఈ దొంగతనాలు చేస్తున్నట్టుగా భావించి వాళ్ళ మీద స్పెషల్ ఫోకస్ చేయడం జరిగింది. వీళ్ళందరినీ ప్రాథమికంగా ఈ అఫెన్సెస్ చేస్తున్నట్టుగా నిర్ధారించి వాళ్ళ కదలికలపై నిఘా ఉంచి వాళ్ళని అదుపులో తీసుకుని అరెస్ట్ చేయడం జరిగింది.
ఉన్నత చదువులు చదివి ఉద్ధరిస్తారని పిల్లలను పట్నాలకు పంపుతుంటే వారు అక్కడ జల్సాలకు అలవాటుపడి పెడదారిన పడుతున్నారు. కేసులతో తల్లిదండ్రులకు తలవంపులు తెస్తున్నారు. సరదాలకు అలవాటుపడి బంగారు భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారు.